Hi friends, welcome back to my channel. Andhra University distance education లేదా ఓపెన్ డిగ్రీ లేదా ఆన్లైన్ డిగ్రీకి సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ డిస్టెన్స్ విధానంలో కానీ ఆన్లైన్ డిగ్రీ విధానంలో కానీ మనం డిగ్రీలు చేస్తే ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి అవకాశాలు ఉంటాయి, అసలు ఆంధ్ర యూనివర్సిటీకి పర్మిషన్స్ ఉన్నాయా, ఇలాంటి అంశాల గురించి చాలామంది సబ్స్క్రైబర్స్ ఎన్నో రకాలుగా క్వశ్చన్స్ అయితే నన్ను అడగడం జరిగింది. అందులో ముఖ్యమైన కొన్ని క్వశ్చన్స్కి ఈ వీడియోలో మీకు క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. ఈ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, లేదా నేరుగా నాతో మాట్లాడాలనుకుంటే స్క్రీన్పై ఇచ్చిన నెంబర్కి మెసేజ్ పెట్టండి. కొంతమంది సబ్స్క్రైబర్స్ అడిగిన క్వశ్చన్స్ మనం పరిశీలించినట్టయితే, ఆంధ్ర యూనివర్సిటీలో ఓపెన్ అండ్ డిస్టెన్స్ లెర్నింగ్ ద్వారా కానీ ఆన్లైన్ లెర్నింగ్ ద్వారా కానీ డిగ్రీ చేస్తే గవర్నమెంట్ జాబ్స్కి పనికొస్తుందా? మిత్రులారా, ఆంధ్ర యూనివర్సిటీలో ఓపెన్ అండ్ డిస్టెన్స్ లెర్నింగ్ ద్వారా కానీ లేదా ఆన్లైన్ డిగ్రీ విధానంలో కానీ మనం డిగ్రీ చేస్తే అన్ని గవర్నమెంట్ జాబులకి పనికొస్తుంది. ఇందులో ఎలాంటి సందేహాలు అవసరం లేదు. అలాగే సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, ఆంధ్ర యూనివర్సిటీలో దూర విద్యలో డిగ్రీలు చేసుకోవడానికి గవర్నమెంట్ అనుమతులు ఉన్నాయా? మిత్రులారా, ఆంధ్ర యూనివర్సిటీలో డిస్టెన్స్ విధానంలో డిగ్రీ చేసుకోవడానికి గవర్నమెంట్కి సంబంధించి అన్ని అనుమతులు ఉన్నాయి. యూజీసీకి సంబంధించి యూజీసీ అంటే university grants commission నుంచి పర్మిషన్స్ ఉన్నాయి. అలాగే డిఈబి డిస్టెన్స్ ఎడ్యుకేషన్ బ్యూరో దానికి సంబంధించి అన్ని పర్మిషన్స్ అయితే ఉన్నాయి. ఈ పర్మిషన్స్ విషయంలో ఏ ఒక్కరు కూడా ఆందోళన పడాల్సిన పనే లేదు. ఆంధ్ర యూనివర్సిటీ అనేది మన భారతదేశంలోనే ఎంతో ప్రెస్టేజియస్ యూనివర్సిటీ. థర్డ్ క్వశ్చన్ వచ్చేసి, ఆంధ్ర యూనివర్సిటీలో అడ్మిషన్ చేసుకోవాలంటే యూనివర్సిటీకి మనం ఏమైనా వెళ్ళాలా? మిత్రులారా, ఆంధ్ర యూనివర్సిటీలో ఆన్లైన్ విధానంలో అడ్మిషన్ తీసుకోవాలనుకుంటే మీరు యూనివర్సిటీకి వెళ్ళనవసరం లేదు. మీరు నేరుగా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అయితే ఆన్లైన్లో అప్లై చేసుకునే క్రమంలో ఫేక్ వెబ్సైట్లతో జాగ్రత్తగా ఉండండి. ఏ ఒక్కరిని కూడా నమ్మొద్దు. నేరుగా యూనివర్సిటీ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్ అప్లికేషన్ ఓపెన్ చేసి దాంట్లో కావాల్సిన డేటా సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఆన్లైన్ ద్వారా మీరు అప్లికేషన్ ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. ఏ ఒక్కరు కూడా నేరుగా యూనివర్సిటీకి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి, అడ్మిషన్ తీసుకున్న తర్వాత ఎగ్జామ్స్కి సంబంధించి మెటీరియల్ కానీ మాన్యువల్స్ కానీ ప్రొవైడ్ చేస్తారా? ఆంధ్ర యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకున్న తర్వాత యూనివర్సిటీ వారే మనకు స్టడీ మెటీరియల్ అంతా ప్రొవైడ్ చేస్తారు. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఎవరెవరైతే డిగ్రీ చేసుకోవాలని ఆసక్తి ఉందో ప్రతి ఒక్కరు ఆంధ్ర యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకొని మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. అన్ని రకాల జాబులకి ఎలిజిబిలిటీ ఉంది. గవర్నమెంట్ జాబులకి వెళ్ళొచ్చు, అలాగే ప్రైవేట్ సెక్టర్ జాబులు కూడా వెళ్ళొచ్చు. కాకపోతే మీ అందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఫేక్ స్టడీ సెంటర్లని, ఫేక్ వెబ్సైట్లని నమ్మకండి. కొంచెం ఆలోచించి అడ్మిషన్స్ అయితే తీసుకోండి. ఏ ఒక్కరిని కూడా నమ్మొద్దు. తస్మత్ జాగ్రత్త. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.